నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. Bapatla జిల్లా వేమూరులోని ఎన్టీఆర్ పురవేదిక వద్ద వేమూరు నియోజకవర్గంలో మహానాడు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు, మాజీ ఎమ్మెల్యే మమ్మనేని వెంకట సుబ్బయ్య పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు కడపలో జరిగే మహానాడును విజయవంతం చేయాలని, సంస్థాగతంగా పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాలని వీరు కోరారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలలో ఉన్న గ్రామాల నుండి అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నలభై మూడేళ్ల ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి అప్రతిహతంగా ఈ పార్టీ వెలుగొందుతూ ఉందంటే chandrababu నాయుడు గారి దీక్ష, దక్షతలు, పట్టుదల దీనికి ప్రధాన కారణం అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఆయన ముందు చూపు, రాష్ట్రం కోసం ఏ విధంగా ముందు చూపుతో ఆలోచన చేస్తాడో పార్టీ గురించి, పార్టీ కార్యకర్తల గురించి, పార్టీ నిర్మాణం గురించి కూడా అదే ఆలోచన చేస్తాడు. ఇలా ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి chandrababu నాయుడు గారు చేస్తా ఉన్నాడు. గత ఐదారు సంవత్సరాల నుంచి ఆయన తోడు యువ నాయకుడు naralokesh గారి తోడు అనేది ఈ రోజున వచ్చిందనేది మనందరం కూడా ప్రధానంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కొత్త పుంతలు తొక్కుతా ఉంది పార్టీ యంత్రాంగం కానీ, పార్టీ నిర్మాణం కానీ, పార్టీని మానిటర్ చేసే విధానం కానీ ఇలా లోకేష్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. ఇలా మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎన్నికల ముందు చేసుకున్నటువంటి వ్యవస్థ, ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ, బూతులు కానీ, క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ ఇవన్నీ కూడా ఎన్నికల ముందే ఏర్పాటు చేశాం. కుటుంబ సాధికార సారథులన్నీ అంతకుముందే ఏర్పాటు చేశాం. వాటిలో కొన్ని ఒడిదుడుకులున్నా ఖచ్చితంగా ఆ వ్యవస్థ అనేది ఎన్నికలకు కూడా పనిచేస్తుంది అనేది యథార్థం. ఈ రోజున ఆ వ్యవస్థలన్నీ మళ్ళా మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. పటిష్టంగా ఆ వ్యవస్థను తయారు చేసుకోవాలి, అదే వ్యవస్థలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.